కోవూరు నియోజకవర్గ టీడీపీ అభ్యర్థిగా ఎంపికైన వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డిని నెల్లూరులోని తన నివాసంలో నియోజకవర్గ నేతలు, కార్యకర్తలు మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా ఆమెకి పుష్పగుచ్చాలు అందజేసి అభినందించారు. అనంతరం ప్రశాంతిరెడ్డి మీడియాతో మాట్లాడారు. కోవూరు నియోజకవర్గ టీడీపీ అభ్యర్థిగా నన్ను ఎంపిక చేసినందుకు చంద్రబాబు, లోకేష్లకు కృతజ్ఞతలు తెలియజేశారు. ప్రత్యక్ష రాజకీయాల్లోకి రాకముందే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఎన్నో సేవా కార్యక్రమాలు అందించారన్నారు. మేము ప్రజలకు సేవ చేయాలన్న ఉద్దేశంతోనే రాజకీయాల్లోకి వచ్చామని చెప్పారు. నియోజకవర్గ ప్రజలకు మరింత అభివృద్ధిని అందించాలంటే ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని, ఎమ్మెల్యేగా నన్ను గెలిపించాలని ఆమె కోరారు. ప్రణాళికాబద్ధంగా పనిచేసే కోవూరు ప్రజల మన్ననలు పొందుతామన్నారు.
మాకు తెలుసు, భగవంతుడికి తెలుసు. సో ఈ పరిణామం ఈరోజు చంద్రబాబు నాయుడు గారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి సార్ని నెల్లూరు జిల్లా ఎంపీగా, అదేవిధంగా నన్ను కోవూరు ఎమ్మెల్యేగా మాకిద్దరికి ఈ టికెట్లు ఇవ్వడం మేము అది కూడా దైవ అనుగ్రహంగా అనుకుంటున్నాము. ఈ అవకాశం మాకు ఇచ్చినందుకు చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా లోకేష్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. మేము అన్ని పార్టీలతో కలిసి నెల్లూరు జిల్లా ప్రజల కోసం, కోవూరు నియోజకవర్గ ప్రజల కోసం మంచి పాలన ఇవ్వాలని అనుకుంటున్నాము. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా తిరిగి గెలిపించుకోవాలని అనుకుంటున్నాము. కాబట్టి ప్రజలందరూ మాకు ఓటేసి, మేము ఇదివరకే రాజకీయాలకు రాకముందే ప్రజల మంచి కోరుకున్న వాళ్ళము. సో ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత మరింత మంచి ప్రజలకి చేస్తామని మేము అనుకుంటున్నాము. మీరు కూడా అదే నమ్మకంతో మమ్మల్ని గెలిపిస్తారని భావిస్తున్నాం. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని, కోవూరు ఎమ్మెల్యేగా నన్ను అత్యంత భారీ మెజారిటీతో గెలిపించాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే నెల్లూరు జిల్లా ప్రజలకు అందరికీ తెలుసు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎటువంటి సేవలు అందించారో. కాబట్టి భగవంతుడు ఆ సేవలు చేసిన ఆయన్ని ఎప్పుడూ ఓడించరు అని నా నమ్మకం.
వైకల్యం నెల్లూరు.